లింగారెడ్డి గారు మేము ఒక పోస్ట్ వైరల్ చేసినాం సోషల్ మీడియాలో కొండారెడ్డి ప్రొద్దు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రొద్దుటూరుకు అయిపోయింది నిర్ణయం అయింది అన్నట్టుగా వచ్చిందని దాని మీద మాట్లాడారు అది వాస్తవమే అయితే ఆ పోస్ట్ ఎవరు పెట్టినారనేది కూడా ఆయన కనుక్కొని ఉండాలి కదా ఆ పోస్ట్ పెట్టినది ఒక వైసీపీ కార్యకర్త అయితే అతని ఇప్పుడు తాత్కాలికంగా ఈ నియోజకవర్గంలో రాజమండ్ర ప్రసాద్కి వ్యతిరేకంగా ఉన్నాడు అతను పద్మనాభరెడ్డి అడ్వకేట్ మీరు సోషల్ మీడియాలో కూడా అతను పోస్టులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి మీరు అందరూ కూడా గమనించి ఉంటారు అతను ఆ పోస్ట్ పెట్టిండేది అది నా దృష్టికి ఇది యాక్చువల్గా ఐదారు రోజుల క్రితం వచ్చింది అది నిన్న మొన్న వచ్చినేది కాదు ఐదారు రోజుల క్రితం వచ్చింది నా దృష్టికి వస్తానే నేను చూస్తానే దాన్ని ఎవరు అని అనుకుంటున్నా నేను మీ అభిమానిని నేను నేను ఇది కోరుకుంటున్నా అన్నాడు ఎందుకు పెట్టినామంటే నేను ఇది కోరుకుంటున్నానని నీ కోరిక కరెక్టే ఉండొచ్చు కానీ ఇది స్ప్రెడ్ అయినారంటే ఇది మేము పెట్టించినట్టుగా ఉంటుంది ఇది వివిధ రకాలుగా అర్థాలు పోతాయి కాబట్టి ఇది తీసేయి అందులో పార్టీలు కూడా ఇది మా క్రమశిక్షణ రాహిత్యానికి దారి తీస్తుంది కాబట్టి వద్దు తీసేయని చెప్పి తీసేసినా అతను అందరికీ అతను ఎవరెవరికైతే పంపించినాడో వాళ్ళందరితో అందరి దాంట్లో తీసేసినాడు అయితే అక్కడక్కడ మళ్ళీ పంపించిన వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి ఇప్పించినా ఒకటో రెండు చోట్లు మిగిలిపోయి ఉండొచ్చు నాకు తెలిసి యాక్చువల్గా ఆయన వైరల్ అయ్యింది అన్నాడు ఎక్కడ వైరల్ కాలే మా గ్రూప్స్ నుంచి కూడా దాన్ని వైరల్ చేయలే నేను మా గ్రూప్స్లో వాళ్ళకి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా దీన్ని ఎక్కడ కూడా మీరు పోస్ట్ చేయొద్దని చెప్పి మా గ్రూప్స్ని కానీ మీ సోషల్ మీడియాకు కూడా ఎవరికైనా వచ్చిందే మా గ్రూప్స్ నుంచి అయితే మీకు ఎవరికి ప్రమోషన్ చేయమని కూడా మీకు ఎవరు మేము పెట్టలే అదంతా కిందకంటే మాకే తెలిసింది కాబట్టి శుద్ధ అబద్ధం అని చెప్పి మేమే చెప్పినాం దాని వివరణ ఇచ్చినాం అయితే నిన్న ప్రెస్ మీట్ కంటే ముందు ఒక గంట ముందు లింగారెడ్డి దగ్గర ఒక మస్తానని పియ్యే ఉంటాడంట మరి నాకు అది నిజమో కాదో తెలియదు అతని సోషల్ స్టేటస్లో దాదాపు ఇది గంట గంట సేపు ఈ పోస్ట్ను అతని సోషల్ స్టేటస్లో ఉండేది మరి అతను కూడా నాకు అభిమానే లేకపోతే ఈ ప్రెస్ మీట్కు కారణాన్ని వెతుక్కునే దానికోసం ఆ విధంగా చేసినారని నాకు తెలియదు రెండవది మా పార్ పార్టీలో మా ఉనికిని గురించి మాట్లాడుతున్నారు మేము వివిధ సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కలిసినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మీకు మీ ఎంత మీ శక్తి మేరకు పనిచేయండి అని చెప్పినారు వారి ఆదేశాల మేరకే మేము పార్టీని బలోపేతం చేయడానికి మా శక్తి మేరకు మేము ప్రయత్నం చేస్తున్నాము దీన్ని కంటిన్యూ చేస్తాం మా శక్తి మా శాయశక్తుల మా శక్తివంచం లేకుండా పార్టీని బలోపేతం చేయడం కోసం విస్తృతంగా ప్రజా బాహుల్యం లేకపోయి ప్రజల్లో తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలను తీసుకుపోయి తెలుగుదేశం పార్టీ స్కీమ్స్ని తీసుకుపోయి ప్రజల మద్దతును తెలుగుదేశం పార్టీకి కూడగట్టేదానికోసం ఇక ముందు కూడా మనం అదే ప్రయత్నం చేస్తాం ఇంకా ఇంకా గట్టిగా చేస్తాం అదే కాకుండా ఈ మధ్య ఐవేఆర్ఎస్ సర్వే జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారికంగా జరిపి ఒక సర్వే జరిపింది అధికారికంగా జరిపిన సర్వేలో వరదరాజు రెడ్డి గారిని ఒక క్యాండిడేట్గా ఒక ఆప్షన్గా తెలుగుదేశం పార్టీనే ప్రపోజ్ చేసింది మరి ఇంతకంటే మేము తెలుగుదేశం పార్టీలో మా ఉనికిని మేము చూపించుకోవాల్సిన అవసరం ఇంతకంటే ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా అవసరం ఉందా అది పక్కన పెట్టేద్దాం అది ఆ ఉనికి తెలుగుదేశం పార్టీ టికెట్ వరదరాలెడ్డిని కావాలని చెప్పి వరదరాలి టికెట్ నామినేషన్కి ఒక్క అది గంట కొన్ని గంటల ముందరగా బీఫాం వరదరాలెడ్డికి ఇచ్చింది అంతకుముందు ఆల్రెడీ ఒక ని ఫిక్స్ అయ్యి ఉంటే కొవ్వూరు రామసిబ్బారెడ్డి గారు ఆయనకు మార్చి అప్పటికప్పుడు గంటల వ్యవధిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రామారావు గారు బీఫామ్ పంపించినారు అది అయిపోయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో అప్పటి రాజకీయాల దృష్టిగా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఫ్యాక్షనిజం ఉండింది ఈ ప్రాంతంలో అప్పుడు ఇప్పుడు మాదిరిగా ప్రత్యర్థి భావం కాకుండా ఉన్నాయి ఆ పార్టీకి ఈ పార్టీకి ఆ శత్రుభావాల దృష్టి ఆ రోజు డాక్టర్ ఎంవీ రమణారుడు ఒక వర్గానికి నాయకత్వం వహిస్తాడు ఈయన ఒక వర్గానికి నాయకత్వం వహిస్తా అన్నాడు రమణారాయుడిని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటే అది ఇవ్వడం లేనేమనే ఉద్దేశంతోనే ఆయన ఎనభై తొమ్మిదిలో పార్టీకి రాజీనామా చేసి ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు మరి ఇన్నిసార్లు నువ్వు ఎమ్మెల్యేన ఎప్పుడు నువ్వు ఎమ్మెల్యే అంటే ప్రజలు గెలిపిస్తున్నారు ప్రజలు ఎన్నుకున్నారు కరెక్టే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటిదాకా ఎక్సెప్ట్ రెండు వేల పంతొమ్మిది నిన్న ఎలక్షన్ తప్ప ప్రతిసారి కూడా ఏదో ఒక పార్టీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడు ఒక అభ్యర్థిగానే ఉంటా వచ్చినాడు దీనికి కారణం పార్టీలు ఆయన ఆహ్వానించినాయి ప్రజలు ఆయన మద్దతుగా నిలబడినారు కాబట్టే ఆయన పటిష్టమైన నాయకత్వాన్ని ఇవ్వగలిగినారు ఎనిమిది ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలోకి మారినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం లేక లేదు రెండు మళ్ళా మారింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో పార్టీ మారినప్పుడు రెండు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు ఆయన పోటీ పెట్టి మేము గెలుస్తాము గెలవాలా అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అనే ఉద్దేశంతోనే పార్టీ మారినాడు అంత తప్ప ఏ అధికారం ఉండే పార్టీకి పరుగులాళ్లే ఎంపల్లాళ్ళే ఇప్పుడు సజ్జల రామకృష్ణాడితో చర్చరి జరపలేదా వైసీపీలోకి మారేదానికి ప్రయత్నం లే చేయలేదా అని అడి చెప్పినారు నీవు ఇది ఈ విషయం ఒక సజ్జల రామకృష్ణారాడితో నిరూపించినా కూడా మీరు ఏ శిక్షకైనా మేము మీకు తల ఉంచుతాం ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి కేవలం రెండు వేల పంతొమ్మిదిలో మాకు టికెట్ రాకుండా లింగారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు ఎలక్షన్ కంటే ముందర మీకు టికెట్ రాలేదు కదా మీరు పార్టీలోకి రాండి అని చెప్పి మా ఇంటికి వచ్చి ఆహ్వానించింది వాస్తవమే మా ఇంటికి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి మీరు వైసీపీలోకి లేకు రాండి అని కానీ మేము వైసీపీలోకి అప్పుడు మారలే లింగారెడ్డికి మా శక్తి మేరకు మేము లింగారెడ్డిని గెలిపించేదాని కోసం ప్రయత్నం చేసినాము దానికి రుజువు ఏమిటంటే మా సొంత పంచాయతీలో మూడు బూతులు లింగారెడ్డికి వచ్చిన ఐదారు బూతుల్లో మెజారిటీ వస్తే తెలుగుదేశం పార్టీకి ఆ ఐదారు బూతుల్లో మా సొంత గ్రామంలో వచ్చిన మూడు బూతులలో కూడా లింగాయడికి మెజారిటీ ఇచ్చినాయి ఒక బూత్లో పూర్తి స్టాంపింగ్ ఎందుకంటే ఇంకొక నిరూపణ వివరణ మేము ఇవ్వాల్సిన పనులే ఇంకా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ జోడో యాత్ర కాంగ్రెస్ కూడా పార్టీలకు మళ్ళీ పట్టబోయి ఇచ్చినారు మళ్ళీ వెనక్కి వచ్చినారని మాట్లాడుతున్నారు అది అప్పుడే వరదరాజు గారు దీనికి కావాల్సిన పూర్తి వివరణ ఇచ్చినారు రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసే సందర్భంగా మన రాష్ట్రంలో నుంచి పోయేటప్పుడు వరదరాజుల రెడ్డి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఒక పదవిని పొంది దాంట్లో అనుభవించినాడు ఆ పార్టీ అధినేత మన రాష్ట్రం గుండా పోతామంటే అందులో ఆయన చేసే కాజు ఏమిటిది జోడో యాత్ర ఈ రాస్ ఈ దేశాన్ని కులమతాల ప్రాతిపదికగా విడగొట్టద్దు దేశాన్ని సమైక్యంగా ఉంచుకుందామనే ఒక కాజు కోసం ఒక సామాజిక స్పృహతో సమాజ శ్రేయస్సు దృష్టి ఆయన చేసే ఒక కాజుకు సంఘీభావాన్ని తెలియజేయడం కోసమే నేను కూడా వెళ్ళమనే చెప్పినాను అదే మేము దొంగ సాటుగా పోయి కలిసి రాత్రులు కలిసి రాలే పబ్లిక్గానే పగలే పట్టపగలు తీసి అందరు ఎదురుగానే కలిసి ఇచ్చింది వాస్తవం ఆ సందర్భంగా జయరాం రమేష్ కండువా కప్పినాడు కండువా కప్పితే పార్టీలు చేరినట్ట అది గౌరవపూర్వకంగా చేసినాడు సరే దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక లిస్టులో ఏదో పేరు వచ్చింది కార్య కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో అంటే ఆ రోజే నేను నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయలే నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను ఇది తప్పు అని చెప్పి వరదల రెడ్డి గారు వివరణ ఇచ్చినారు ఆ వెంటనే తులసిరెడ్డి గారు కూడా రాష్ట్ర నాయకత్వంలో ఉండే మంచి పొజిషన్లో ఉండే తులసిని రెడ్డి గారు కూడా దీనికి లేదు అది పొరపాటు వరదల గారు కాంగ్రెస్ పార్టీలో లేరు అని వివరణ ఇచ్చినారు ఇట్లాంటి బురదలే వ్యవహారం అనేది కరెక్ట్ కాదు ఆ రోజు జోడో యాత్ర దేశాన్ని విభజించకూడదు దేశాన్ని కులమతాల ప్రాతిపదికగా విడగొడకూడదు అనే విషయంలో ఆ ఐడియలాజిస్టిక్ ఐడియలాజికల్గా మేమైతే పూర్తి సెక్యులరిజం ఈ విధానానికి కట్టుబడే ఉంటాం ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ కూడా సెక్యులరిస్ సెక్యులర్ పార్టీనే అయితే ఇవాళ కొంత చర్చలు జరుగుతూ ఉన్నట్టు బీజేపీతో కూడా పొత్తుకని వ్యక్తిగతంగా అయితే బీజేపీతో పొత్తుకు మాకు ఇష్టం లేదు అయినా పార్టీ అధినేత విస్తృత పార్టీ యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఇక్కడ అధికార పార్టీని ఎదుర్కొనే దానికోసం అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి వేయడం కోసం వారితో చర్చలు జరిపి అధికార కొంత అధికార బలం అవసరమనే దానికోసం ఆయన చేస్తూ ఉన్నారు అది ఏమైనా అంతిమ నిర్ణయం ఏదైనా మేము మా సెక్యులర్ విధానాలకు మాత్రం పూర్తిగా కట్టుబడి ఉంటాం ఇది కొనసాగిస్తాం దీనికి ఇబ్బంది వచ్చిన రోజు దాన్ని ఈ సెక్యులర్ విధానానికి కుల మతాలకు అని దీంట్లో భావాల ప్రేరేపణ పొంది సమాజానికి ఇబ్బంది కలిగి చేసినప్పుడు దాన్ని ఎదుర్కొనే దానికోసం ఈ భావాలను మేము విడిచిపెట్టకుండా ఈ భావజాలానికి కట్టుబడే పనిచేస్తాం దీంట్లో కూడా రాజీ లేదు ఇంతకంటే నేను ఇంకా ఏ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదనే భావిస్తూ ఉండ ఎందుకంటే విమర్శకు ప్రతి విమర్శ కానీ ఇంకొకరికి ఎవరికో సమాధానం చెప్పడం కానీ అవసరం లేదు ప్రజలకు వివరణ తెలియజేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఈరోజు ఈ ప్రెస్ కార్యక్రమం ప్రతిసారి నేను ఇప్పుడే క్లియర్గా చెప్పినా కదా టీడీపీ సభ్యత్వం ఉందా లేదా అనేది చంద్రబాబు నాయుడు అధికారికంగా అధికార పార్టీ అభ్యర్థుల లిస్టులో వరధరారెడ్డి గారి పేరును నమోదు చేయించినారంటే అది ఇంకా చంద్రబాబు గారిని అడగాలి మీరు ఉన్నారా లేదా అని ఎంతకంటే వివరణ దాని మీద ఇవ్వాల్సిన పని లేదని అనుకుంటున్నాను 过年过年。